రోడ్డు భద్రతపై వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. రోడ్డు భద్రతపై అవగాహన అవసరమని అన్నారు. Nalgonda one town police station ఆధ్వర్యంలో బుధవారం రాత్రి సాగర్ ఎక్స్ రోడ్లో రహదారి భద్రతా నియమాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి మాట్లాడుతూ రోడ్డు భద్రతపై వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ విధిగా ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. అనంతరం ప్రేరణ పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన నాటికలు ఆకట్టుకున్నాయి. C I Emireddy Rajasekhar Reddy, traffic C I Mahalakshmaiah, S I Saidulu, Vishnuvardhan Reddy, Allampalli Sudhakar, Nagireddy, doctor Rajasekhar Reddy, Anji పాల్గొన్నారు.
నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్న. నువ్వు కట్లు కొట్టుతూ స్లిప్పై పడితే బొక్కలిరుగురన్నా. నువ్వు కట్లు కొట్టుతూ నడపడానికి పుట్టలేదు కన్నా. నిన్ను కన్న తల్లిదండ్రి కలలను నెరవేర్చుటకేరన్నా. నువ్వు కట్లు కొట్టుతూ నడపడానికి పుట్టలేదు కన్నా. నిన్ను కన్న తల్లిదండ్రి కలలను నెరవేర్చుటకే నిన్ను కన్నరు చిన్న, కన్నరు చిన్న, కన్నరు చిన్న. వేగము కన్నా ప్రాణము మిన్న మెల్లగా నడపన్నా. ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు చిన్నా.
పిల్లలండి, ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా? బై the way, me car రిపేర్కి ఎంత అవుతుందో చెప్పండి, పడేస్తా. అంతేగాని ఇలా ఇళ్ళ మీద మనుషుల మీద పడిపోకండి. ఆ? అయినా రోడ్డు మీద ఎంతో మంది చస్తుంటారండి, అలాగని ప్రతి ఇంటికి లోకాలు తప్పించుకుంటారా?
తప్పు అని చెప్పాల్సిన వీళ్ళంటి తల్లిదండ్రులే ఏం జరిగినా మేము చూస్తున్నామని చెప్పడం కరెక్టా? బై the way, మీ కొడుకుని మీరే కష్టాలు పాలు చేస్తున్నారు. కానీ అది ఇప్పుడు మీరు గ్రహించే స్థితిలో లేరు. త్వరలోనే తెలుసుకుంటారు. బాయ్.
ఏమండి, ఒకసారి ఫోన్ ఇవ్వండి.
మితిమీరిన వేగంతో వాహనం నడపరాదు.
భారత పౌరుడనైన నేను వాహనం నడిపేటప్పుడు రోడ్డు భద్రత నియమాలను పాటిస్తూ మద్యం సేవించి వాహనం నడపనని.
ఈరోజు నల్లగొండ పట్టణంలో ఇక్కడ వైఎస్ఆర్ జంక్షన్ దగ్గర వన్ టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో అండ్ ట్రాఫిక్ సిఐ గారి ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఇక్కడ mission triple R road safety responsibility and road rules గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి, ప్రమాదాలు తగ్గించడానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులు మరియు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా టౌన్లో ఎక్కడైతే యాక్సిడెంట్లు జరుగుతున్నాయో వాటిని నివారించాలంటే ప్రతి ఒక్కరికి కూడా యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, మానవ తప్పిదమా లేదా వెహికల్ ఏమైనా ఫాల్ట్ ఉందా లేదా రోడ్డు ఫాల్ట్ ఉందా అని చెప్పేసి ఈ మూడింటిపైన అవగాహన కల్పించడము, అతివేగంగా అజాగ్రత్తగా ప్రయాణం చేయకుండా, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సీటు బెల్ట్ ధరించాలి, టూ వీలర్స్ పైన వెళ్తున్నప్పుడు హెల్మెట్ ధరించాలా, మద్యం సేవించి వాహనం నడపరాదు, అదేవిధంగా సెల్ ఫోను మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని వివిధ రకాల కారణాల గురించి అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇక్కడ రాబోయే రోజుల్లో ఈ బ్లాక్ స్పాట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వైఎస్ఆర్ జంక్షన్ నుంచి అక్కడ మెడికల్ కాలేజీ వరకు రోడ్ అంతా కూడా ప్లేన్గా ఉన్నది. నైట్లు అయితేనేమి లేదా డేలు అయితేనేమి కూడా దాదాపు ప్రతి వాహనం కూడా అతివేగంగా వెళ్తుంది. ఇక్కడ వీటిని తగ్గించాలంటే ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రాణం అనేది ఎంతో విలువైనది. ప్రమాదాల వలన మరణాలు సంభవిస్తున్నాయి కాబట్టి వాటిని తగ్గించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలుపుతున్నాం. Thank you.